అమేజింగ్ ఉంది కదా సార్. నాకు బుక్ కావాలి ఖచ్చితంగా సార్. ముందు మీరు తీసుకున్న తర్వాత ఇప్పుడు రెండు మాటలు చెప్పకూడదు Sri Sri, మీరు చెప్తే వచ్చే అందం వేరు కదా. మాట చెప్పండి సార్.
Sri Sri ప్రచురణలని ప్రింటర్స్ అని పెట్టారు సార్.
ఈరోజు Sri Sri అది
ఇది కాదు సార్, ఈయన ఆయన కొంపల్లి జనార్దన్ రావు అని ఆయన ఫ్రెండ్ సార్.
కొంపల్లి జనార్దన్ రావు గారు.
ఈయన
ఇంకా ఉందా లేదా? మంచి మంచి పోగొట్టేసుకో. చాలా బాగా గొప్ప డిజైన్ చేశారు.
కవి తాలూకు ప్రయాణం అంటే ఒక జాతి తాలూకు ప్రయాణం సార్. అంటే ఆయన వేసిన ఒక అడుగు, రాసిన ఒక పుస్తకం ఒక శతాబ్దం మొత్తం మాట్లాడుకుంటూనే ఉంది, ఇంకా చాలా శతాబ్దాల పాటు మాట్లాడుకుంటాం. సో ఆయన తాలూకు జ్ఞాపకం మన జాతి పాడుకునే ఒక గీతం. సో తెలుగు వాళ్ళు గర్వించదగ్గ కవి, ఈ శతాబ్దం నాది అని గర్వంగా చాటినవాడు, కవికి ఉండాల్సిన దిషణాహంకారం ఉన్నవాడు. సో అలాంటి Sri Sri కి తెలంగాణ విమోచన దినోత్సవం రోజు మనం ఆయన బుక్ని చూడటం అనేది నిజంగా ఆ కవి నిజంగా బహుశా ఆయన ఆత్మ ఎక్కడున్నా సరే బహుశా స్వాతంత్రం అయినా సరే వచ్చి అక్కడ ఆగుద్ది అనుకుంటా.
Beautiful, beautiful.
Correct freedom.
Thank you sir.
Thank you sir, thank you, thank you.
మీ దాంట్లో.